జై శ్రీరామ్ అండి అందరికీ. సో ఇప్పుడు చాలామంది రకరకాలుగా మాట్లాడుతున్నారు కదా, అంటే సినిమా ఇండస్ట్రీకి సంబంధించి పాపం చాలా కష్టపడి ఒక పెద్ద గజ దొంగనైతే పట్టుకున్నారనమాట. అసలు ఎంత కష్టపడ్డారంటే చాలా అయితే కష్టపడ్డారు. అతను గజ దొంగ అని వాళ్ళైతే చెప్పేశారు, కానీ నిజానికి గజ దొంగే. అందరికీ సంబంధించిన పర్సనల్ డేటాని హ్యాక్ చేయడం, అలానే తన దగ్గర స్టోరేజ్ చేసుకోవడం, అది నిజంగా దొంగతనమే, దొంగలు చేసే పని. కాకపోతే ఇక్కడ నేనేం చెప్ నేనేమంటున్నానంటే దొంగల్లో కూడా మంచి దొంగలు ఉన్నట్టు, సో ఇంతమంది డేటా తన దగ్గరున్న ఏ రోజు ఎవ్వరికీ ఇబ్బందులు అనేది లేకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా చక్కగా అందరూ ఎంటర్టైన్ అయ్యేటట్టు సినిమాలని మరి ఒక యాప్లో పెట్టి మనం చూసేటట్టు చేశాడనమాట. మరి మంచి దొంగనాలా చెడ్డ దొంగనాలా? దొంగ పేరు కరెక్టే, కానీ మంచి దొంగ చెడ్డ దొంగ అని రెండు సపరేట్ పదాలు అనేవి ఉంటాయన్నమాట. సో వాటిల్లో మరి ఏ కేటగిరీకి సంబంధించిన అతను అనేది జనాలే చెప్పాలి. పోలీసుల దృష్టిలో ఏంటంటే గజ దొంగ, మోసాలు చేసే దొంగ, పేరు పోసిన పెద్ద క్రిమినల్. ఈ కష్టము, ఈ కనిపెట్టడము, ఇదంతా పెద్ద పెద్ద కార్యక్రమాల్లో కూడా చేసుంటే ఇంకా చాలా బాగుండేది. చేస్తున్నారు, చెయ్యట్లేదని నేను అనట్లేదు. కాకపోతే ఇతను చేసే పనిని అంత పూర్తిగా ఏదో పెద్ద క్రైమ్ అన్నట్టు చూపించారు కదా. సో ఇక్కడ నేను ఒక్కటే క్వశ్చన్ అడుగుతున్నాను, మరి అలాంటి సినిమాలు అవి ఫెయిల్ అవుతాయో తెలీదు, హిట్ అవుతాయో తెలీదు, స్టోరీ బాగుంటుందో తెలీదు, బాగోదో తెలీదు, ఒక హీరో పేరు వచ్చిన హీరో అందులో నటిస్తున్నాడని తెలవంగానే థియేటర్లో ఐదు వందలు ఒక్కొక్క టికెట్, కొన్ని టికెట్లు అయితే వెయ్యి, కొన్ని ప్రీమియర్ షోలు అయితే రెండు వేలు, ఇలా జనాల దగ్గర నుంచి మరి ఎందుకండి వసూలు చేసేది? వాళ్ళ సినిమా మీద నమ్మకం లేకనా, లేకపోతే ముందు రెండు రోజుల్లోనే వాళ్ళు సినిమాకి పెట్టిన ఖర్చు మొత్తాన్ని తీసేసుకొని తర్వాత మిగతా రోజుల్లో లాభం తీసుకోవాలనా? ఎందుకండి మరి మామూలు ఇప్పుడు చాలామంది ఉన్నోళ్ళు చక్కగా ఎలాగైనా వెళ్ళగలుగుతారు, థియేటర్కి వెళ్ళి చూడగలుగుతారు, వేలకు వేలు ఖర్చు పెట్టగలుగుతారు. మరి middle class families, low middle class families వీళ్ళందరూ కూడా అసలు ఒక థియేటర్కి పోయి ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేయాలంటే ఈరోజు ఎంత ఖర్చు వస్తుందో తెలుసా అండి? వీళ్ళు ఐదు వందలు టికెట్ పెడితే ఇంట్లో నలుగురు ఉంటే రెండు వేలు టికెట్లకు అవుతే మధ్యలో బ్రేకుల దగ్గర విపరీతమైన రేట్లు అన్నమాట. అసలు మామూలుగా కాదు. బయట దొరికే ఇరవై రూపాయలు థమ్స్అప్ కాస్త యాభై రూపాయలు అయిపోయిద్ది. చిప్స్ ప్యాకెట్ అయితే బయట పది రూపాయలకే వచ్చుద్ది, కానీ థియేటర్లో వచ్చేసరికి యాభై అరవై రూపాయలు అయిపోయిద్ది. కార్న్ కానీ ఫ్రెంచ్ ఫ్రైస్ కానీ ఇవన్నీ ఇంకా వందల్లోనే రెండు వందలు మూడు వందలు నాలుగు వందలు తిప్పి తిప్పి కొడితే ఒక మనిషి కూడా సరిగ్గా తినలేనంత తక్కువ వస్తాయి క్వాంటిటీ. మరి ఈ దారి దోపిడీని, మరి వీళ్ళందరినీ ఇంతలా జనాలను మోసం చేసి డబ్బులు గుంజే వాళ్ళని వీళ్ళని ఏం చేయరా అండి? మరి నాకు అర్థం కావట్లా. చాలామంది ఈ రకంగా డబ్బులు రేట్లు పెంచిన తర్వాత సినిమాలకు వెళ్ళి చూడలేక నలుగుతున్నారు, చూడాలన్న ఇంట్రెస్ట్ తోటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు.
ఎక్కడి నుంచి వస్తాయండి వేలకు వేలు? ఒక సినిమాకి వేలకు వేలు పెట్టిన తర్వాత పోనీ ఆ సినిమా హిట్ అయితే బాగుంటే పోనీ పోనీలే మనీ పోయినా సినిమా బాగుంది అనుకోవచ్చు. బయటకు వచ్చేసరికి మనుషుల మొహాలు చిరాగ్గా బయటకు వస్తున్నాయి కొన్ని సినిమాలకైతే. మరి అలాంటి సినిమాలకి ఎందుకండి డబ్బులు ఇన్వెస్ట్ చేయడం? వాళ్ళేమో ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ వాళ్ళేమో కోట్లల్లో తినేయాల, వాళ్ళది ఏమీ తప్పులేదు. వాళ్ళు ఒక సినిమా పేరు ఒకటి చెప్పుకొని పెద్ద పెద్ద ఈవెంట్లు లాంచ్ చేసుకొని సినిమాకు విపరీతమైన హైప్ ఇచ్చి సాంగ్స్ తోటి ఒక ఊపు ఊపేసి సినిమాని, స్టోరీ అనేది జనాలకు నచ్చినా నచ్చకపోయినా పైన క్లైమాక్స్లు, థ్రిల్లర్లు ఇలాంటివన్నీ పేర్లు పెట్టుకొని చక్కగా ఒక సినిమాని రన్ చేయాలి, థియేటర్కి ప్రేక్షకుల్ని రప్పించాలి అని చాలా ఆరాటపడుతుంటారే. మరి మరి వాళ్ళు చేసే దారి దోపిడీని మరి ఎందుకండి అడ్డగిచ్చరు? ఇతను చేసిన దాన్నే తప్పు అంటే, ఇతను చేసిన దాన్నే దొంగ అంటే, మరి జనాల దగ్గర నుంచి సక్రమమైన మార్గంలో కాకుండా ఈ రకమైన అక్రమమైన మార్గంలో వసూలు చేసే వాళ్ళని మరి వాళ్ళని ఏమంటారండి? మరి వాళ్ళని దందాలంటారా? చెప్పండి, వాటిని ఏమంటారు? ఈ రోజున చాలామంది అతనికి సపోర్ట్ చేస్తున్నారు, చెయ్యొద్దు చెయ్యొద్దు అని ఒక పోస్ట్ పెట్టడము, లేకపోతే న్యూస్ పేపర్లో చెప్పడము, లేకపోతే న్యూస్ ఛానళ్ళలో చెప్పడము చేశారు, కరెక్టే. మరి అతనికి సపోర్ట్ చేయక ఏం చేస్తారండి? కామన్ పీపుల్ చేస్తారు మరి. ఎందుకంటే కొన్ని వేలు కామన్ పీపుల్కి మిగిలిచ్చాడు ఖర్చు పెట్టకుండా. సరే, మీరు చెప్పింది కరెక్టే, అతను అందరిది హ్యాక్ చేశాడు పర్సనల్ డేటాని, అది చాలా క్రైమ్, అది చాలా తప్పు. నేను హండ్రెడ్కి హన్ టూ హండ్రెడ్ పర్సెంట్ అది తప్పు. కానీ ఈ రోజున ఒక ఒక చిన్న గేమ్ నెక్కించుకోవాలంటే కూడా ఆ గేమ్ ఏం అడుగుతుందో తెలుసా? మీ పర్సనల్ డేటా మొత్తం మేము తీసుకోవడానికి పర్మిషన్ ఇస్తేనే మీకు ఆ గేమ్ డౌన్లోడ్ అవుతుంది, లేకపోతే డౌన్లోడ్ అవ్వదు అనే ఒక ఆప్షన్స్ వచ్చిన ఒక లైన్స్ని ఒక నాలుగైదు పేజీలని అక్కడ పెడితే I agree అని కొడితే తప్ప కనీసం ఆ యాప్, ఆ గేమ్ కూడా ఓపెన్ అవ్వదు. మరి వాళ్ళందరూ ఏంటండి పర్సనల్ డేటా కాదా తీసుకునేది, పర్సనల్ ఇన్ఫర్మేషన్ కాదా తీసుకునేది? ఫోన్లో ఉన్న డీటెయిల్స్ అన్నీ మరి ఆ యాప్లకి తెలియదా అండి? మరి అన్ని యాప్స్ మీద ఎందుకు పెట్టట్లేదు మీరు ఫోకస్? కేవలం సినిమాకి సంబంధించిన వాటి మీదే ఎలా ఫోకస్ పెట్టారు? మరి ఈ రోజున చిన్న చిన్న వీడియోస్ చేసుకునే ఒక వీడియోస్ క్రియేట్ చేసుకునే ఒక యాప్లకి కూడా అన్ని పర్మిషన్స్ అడుగుతుంది. కెమెరా పర్మిషన్ అడుగుతుంది, మైక్రోఫోన్ పర్మిషన్ అడుగుతుంది, గ్యాలరీ పర్మిషన్ అడుగుతుంది, ఈమెయిల్ పర్మిషన్ అడుగుతుంది, కాంటాక్ట్స్ పర్మిషన్ అడుగుతుంది. ఇలా ఎన్నో ఫోన్కి సంబంధించిన ప్రతి ఒక్కదానికి పర్మిషన్ మీకు ఒక్క క్లిక్ తోటి అన్ని మీ మీ మొబైల్లో ఉన్న రైట్స్ అన్నీ మాకు ఇచ్చేసినట్టే అని మెన్షన్ చేస్తూ అక్కడ పెట్టిన తర్వాత అంత చదివే ఓపిక జనాలకి ఎక్కడుందండి పాపం. అసలు చదువుకునే ఓపిక లేక ఆ అగ్రి కొట్టేసి చక్కగా వాళ్ళకి కావాల్సిన యాప్ డౌన్లోడ్ చేసుకొని వాళ్ళు యూజ్ చేసుకుంటారు. అది గేమ్స్ రిలేటెడా, లేకపోతే వీడియోస్ రిలేటెడా, లేకపోతే ఇంకేదైనా డివోషనల్ రిలేటెడా, సాంగ్స్ రిలేటెడా, వాళ్ళకి అనవసరం. వాళ్ళకి కావాల్సింది ఆ యాప్ డౌన్లోడ్ అయిందా లేదా, దాన్ని యూజ్ చేసామా లేదా అనే చూసుకుంటారు. మరి వాళ్ళందరూ చేసే క్రైము మీరు ఎలా పెట్టరండి? మరి వాళ్ళ దగ్గర కూడా ఉంది కదా.
ఇప్పుడు ఈ ఐబొమ్మ దగ్గర ఎలా అయితే అందరి ఇన్ఫర్మేషన్ ఉందో, మరి మిగతా యాప్స్ ఉన్న వాళ్ళందరి దగ్గర కూడా ఉంది కదా. మరి వాళ్ళందరూ కూడా దొంగలే కదా. వాళ్ళందరూ కూడా మరి మంచి దొంగ అయితే మంచి దొంగలేనండి, చెడ్డ దొంగలు అయితే చెడ్డ దొంగలేనండి. మరి వాళ్ళ దగ్గర కూడా ఉంది కదండి. మరి వాళ్ళు కూడా మిస్యూజ్ చేస్తారు. ఇప్పుడు ఇతను ఎక్కడ మిస్యూజ్ చేస్తాడో పర్సనల్ ఇన్ఫర్మేషన్ని, ఎక్కడ పర్సనల్ వాటిని బయట పెట్టేస్తాడో అన్న భయానికి మీరు పట్టుకున్నారు. కరెక్టే, హండ్రెడ్ పర్సెంట్ తప్పు చేసిన వాళ్ళని పట్టుకోవడం మీ డ్యూటీ కాబట్టి మీరు పట్టుకున్నారు. అందరం అగ్రీ చేస్తాం ఆ విషయానికి, మీకు హ్యాట్స్ ఆఫ్ కూడా చెప్తాం. మరి ఇలాంటి దొంగలు చాలామంది ఉన్నారు కదా, ప్రతి యాప్ డిజైన్ చేసినోడు దొంగే కదా. మరి మరి వాళ్ళని కూడా పట్టుకోవాలి కదండి. ఇలా ఒకళ్ళకి ఏమో అన్యాయం చేయడమనో ఒకళ్ళకేమో న్యాయం చేయడం, ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? కరెక్ట్ కాదు కదా. మరి ఈ రోజున అతను అందరికీ ఎందుకు హీరో అయ్యాడండి? ఎందుకు హీరో అయ్యాడు? మామూలు మిడిల్ క్లాస్ వాళ్ళ చేతుల్లోంచి సినిమాకి రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు పెట్టి అట్రాక్ట్ అయ్యి పోయి సినిమాలో అనవసరమైన వేస్ట్ ఖర్చులు చేయకుండా ఆ రెండు వేలు మూడు వేలు ఉంటే సేవింగ్స్ చేసుకొని చక్కగా ఇళ్లల్లో ఏవైనా చేసుకోవడానికో, లేకపోతే పర్సనల్గా ఏదన్నా వర్క్ ఉంటే ఉపయోగించుకోవడానికో, పిల్లల చదువులకు, ఇలాంటి వాటికి ఉపయోగిస్తున్నారండి. మనీ వేస్ట్ కావట్లేదు. ఈ రోజున చిన్నపిల్లలు కా చిన్నపిల్లలు ఏంటి, కాలేజ్ పిల్లలు ఏంటి, ఒక టాక్ వచ్చిందంటే అట్లీస్ట్ ఒక సాంగ్ నచ్చితేనే ఆ సినిమా చూసేదాకా వదలట్లేరు పిల్లలు. పిల్లల పిడుగులు అర్థం కావట్లేదు. అంత ఘోరంగా ఉంటున్న రోజుల్లో థియేటర్కి పోయే అవసరం లేకుండా ఇందులోకి రాగానే చక్కగా కూర్చొని ఇంట్లోనే ఫ్యామిలీ అంతా కూర్చొని ఏ సమోసాను, లేకపోతే ఇంట్లోనే ఒక ఆలుగడ్డ వేపుడు, ఇలాంటివి చిన్న చిన్నవి చేసుకుంటూ మంచిగా తినుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. పాపం మీ అందరికీ అది నచ్చదు కదా, అది నచ్చదు కదా. మా దగ్గర నుంచి మీకు డబ్బులు కావాలిగా, ఫుడ్ అయితే ఏంది, టికెట్ అయితే ఏంది, ఇంక అన్ని డబ్బులు కావాలి. కానీ ఆ డబ్బులు తీసుకున్నంత కూడా ఏసీ ఆన్ చేయరు. మరి చాలా దారుణంగా ఉంటాయి కొన్ని సినిమా హాల్స్, పేరు గొప్ప ఊరు దిబ్బ అని చెప్పి ఆ రకంగా ఉంటాయి అన్నమాట. పే డబ్బులేమో గట్టిగా వసూలు చేస్తారు, తీరా చూస్తేనేమో ఏమీ ఉండదు. మమ్మల్ని బతికిచ్చే ఇలాంటి వాళ్ళని మాత్రం తీసుకెళ్ళి కూర్చోబెడతారు సెల్స్లో. చాలా మంచి పని చేస్తారండి బాబు నిజంగా. అసలు దీని ఈ ఈ నేను చెప్పిన ఈ పాయింట్స్ కరెక్ట్ అంటారా, రాంగ్ అంటారా, మీరేమంటారు? పాపం అతను మంచి దొంగ, చెడ్డ దొంగ, ఏ దొంగ, మొత్తానికి మీరైతే చెప్పండి నా కామెంట్స్లో. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.